Hi hello welcome to twenty four by seven news ఛానల్కి. ఈ రోజు మనం చిత్తూరులో ఉన్న కంటెస్టెంట్ అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారో ఆ అభ్యర్థుల్ని వాళ్ళ యొక్క ఈ వ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకోవడానికి కాంగ్రెస్ అభ్యర్థి టిక్కీ రాయల్ గారి దగ్గరికి. మరి ఆయన అడిగి ఆయన చిత్తూరు కోసం ఏం చేయబోతున్నారు, ఆయన ఏమైనా సపరేట్గా ఎజెండా పెట్టుకున్నారా ఏంటి అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చిత్తూరు అభివృద్ధిపై కాంగ్రెస్ క్యాండిడేట్ టిక్కీ రాయల్ ఉన్నారు మనతో. ఆయన విజన్ ఎలా ఉంది, ఆయన చిత్తూరు పైన ఏమైనా ఎజెండా పెట్టుకున్నారా అనేది మనము అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్తే మా. చిత్తూరు కాంగ్రెస్ పార్టీ మరియు ఇండియా కూటమి ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నాను. చిత్తూరు అభివృద్ధి అనేది కళ కళగా మిగిలిపోయింది. అభివృద్ధి చెందుతా ఉంది, చెందుతా ఉంది, చెందుతా ఉంది, ఇలాగే నిలిచిపోయింది. నేను పుట్టినప్పటి నుండి కూడా చిత్తూరు ఎలాగైతే ఉందో, ఆ రోడ్లు ఎలాగైతే ఉందో, ఇక్కడ సంస్థలు ఎలాగున్నాయో అలాగే ఉంది. ఇంకా చెప్పాలంటే ఉన్నవి కూడా తరలిపోయినాయి. షుగర్ ఫ్యాక్టరీ పోయింది, డైరీ పోయింది, న్యూట్రిన్ ఫ్యాక్టరీ పోయింది, ఉన్న సంస్థలన్నీ కూడా పోయినాయి. దీని మీద మాట్లాడే వాళ్ళు కానీ, దీని మీద చర్యలు తీసుకునే వాళ్ళు కానీ ఎవరు లేకుండా పోయినారు. ఎలక్షన్లప్పుడు అందరూ మాట్లాడతారు, గొప్పగా మాట్లాడతారు, అది చేస్తా ఇది చేస్తా చేస్తానని చెప్పి, కానీ ఎలక్షన్లు అయిన తర్వాత పట్టించుకునే నాదులు లేకుండా పోయినారు. దీని మీద నిర్దిష్టంగా ఒక ప్రణాళికతో, ఒక అభివృద్ధి ప్రణాళికతో మీ ముందుకు వస్తున్నాను. అభివృద్ధి అంటే ఏమంటే, నేను అభివృద్ధి చెందడమో, నా కుటుంబం అభివృద్ధి చెందడమో, నా సంస్థలు అభివృద్ధి చెందడమో కాదు. చిత్తూరు నగరం అభివృద్ధి చెందాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలా, తద్వారా దేశం అభివృద్ధి చెందాలా అని కోరుకునే వ్యక్తిలో నేను ఉంటాను. చిత్తూరుకి మనము క్లుప్తంగా చెప్పాలంటే రోడ్లు అభివృద్ధి చేసుకోవాలి మొదటగా. ఆ రోడ్లని కాంపన్సేషన్ కట్టించి రోడ్లను అభివృద్ధి చేసుకోవాలా. రెండు, మాకు ఇంతవరకు ఒక యూనివర్సిటీ దిక్కు లేదు, ఆ యూనివర్సిటీని తెచ్చుకోవాలా. మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకొని వచ్చుకోవాలా. అలాగే కేంద్రీయ విద్యా సంస్థల్ని నెలకొల్పాలా. మనకు చిత్తూరు బెంగళూరుకు కానీ చెన్నైకి కానీ రెండు రాష్ట్రాల రాజధానులకు దగ్గరగా ఉంది కాబట్టి అక్కడ ఉన్న పరిశ్రమలతో మాట్లాడి, కంపెనీలతో మాట్లాడి చిత్తూరులో నెలకొల్పే విధంగా శాయశక్తుల కృషి చేయాలా. అలాగే చిత్తూరులో నెలకొన్న నీటి సమస్య, ప్రధాన సమస్య నీటి సమస్య. ఈ నీటి సమస్యకి చిత్తూరు స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ వాళ్ళు నా దగ్గర ఒక ప్రణాళికను తీసుకొచ్చారు. ఆ నీటి సమస్య ద్వారా అడవిపల్లి రిజర్వాయర్ ద్వారా నీటి డ్యామ్ని కానీ రిజర్వాయర్ని కానీ నిర్మించుకొని వంద రోజుల్లో చిత్తూరుకి నీళ్లు ఇవ్వగలము అని స్మార్ట్ సిటీ డెవలప్మెంట్ ద్వారా చెప్తా ఉన్నాం. దీని మీద చర్యలు ఎందుకు తీసుకోకూడదు? దీని మీద ఎందుకు ప్రభుత్వం ముందుకు రావడం లేదు? దీని మీద నిత్యం పోరాడి ఆ నీటి సమస్యను తీరుస్తానని చెప్పి కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే చిత్తూరులో చదువుకొని ఎంతో వందల వేల మంది ప్రతి సంవత్సరం బయటకు వస్తా ఉన్నారు విద్యార్థులు. ఈ విద్యార్థులకంతా కూడా ఉపాధి కల్పించాలా. ఉపాధి అవకాశాలకి ఇంతకు ముందు ఉన్నలాగా లోన్లు కూడా తీసేశారు. వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించుకోవడం లేదు, అలాగే ఉద్యోగ అవకాశాలు లేదు. యువత చెడుదారులు పడుతూ ఉన్నారు. ఈ చిత్తూరు ఏమిరా అంటే బెంగళూరు, కర్ణాటక, తమిళనాడుకు దగ్గరలో ఉంది కాబట్టి చెడుదారులు పడుతూ ఉన్నారు. వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మా లోకల్ అయినా నాన్ లోకల్ అయినా వ్యక్తి ఇక్కడ మనకు ఎవరైతే మనకు నిజాయితీగా నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలని అనుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఓటుకు నోటు, చిత్తూరుకు చేటు. ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఓటుకు నోటు, చిత్తూరుకు చేటు. మీ ఓటుని కొన్నారు అంటే వాళ్ళు అక్కడితో అవినీతికి అక్రమాలకి పాల్పడతారని గుర్తుపెట్టుకోండి. అంతే కదక్క, చిత్తూరులో మీరు గుర్తుపెట్టుకోండి, ఓటుకు నోటు, చిత్తూరుకు చేటు. ఓటుని మాత్రం అమ్ముకోకండి, ఎందుకంటే ఓటుని నమ్ముకోండి. ఓటుని అమ్ముకుంటే మీరు వాళ్ళని నిలదీయాల్సినప్పుడు మీరు నిలదీయలేరు, మీ హక్కుల్ని మీరు వాళ్ళ దగ్గర నుండి రాబట్టుకోలేరు. వెయ్యి రూపాయలకో రెండు వేలకో ఓటుకు అమ్ముడు పోతే మీరు వాళ్ళ దగ్గర నుండి రావాల్సిన ఏ ఒక్క అభివృద్ధి కూడా మీరు కోరుకోలేరు, మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. వెయ్యి రూపాయలు ఓటు కొన్నారంటే మీరు డిస్క్వాలిఫై అయిపోతారు. ఈ నెల పదమూడో తారీఖు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఓటుకు నోటు తీసుకోకుండా స్వచ్ఛందంగా మీ మనస్సాక్షికి మీ మనస్సాక్షి మాట విని ఖచ్చితంగా పదమూడవ తేదీ మీరందరూ కూడా ఓటు హక్కును వినియోగించవలసిందిగా, అమూల్యమైన ఓటుని, ఎందుకంటే ఓటు అనేది ఒక మీ చేతిలో ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని మీరు వినియోగించుకొని మీ భవిష్యత్తు, రాబోయే ఐదు సంవత్సరాల భవిష్యత్తుని మీరే నిర్ణయించుకోవాలని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నాను.